మాజీ సీఎం కేసీఆర్ వైఫల్యం చెందడానికి 10 ఏళ్ల సమయం పడితే ప్రస్తుతం CM రేవంత్ రెడ్డి 4 నెలలు గడవక ముందే ప్రజల నమ్మకాన్ని కోల్పోయారని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ వ్యాఖ్యానించారు. ఈ కొద్ది కాలంలోనే ఆయన అబద్ధాల కోరు అని తేలింది. ఇచ్చిన హామీలు అమలు చేసే వ్యక్తో కాదో 4 నెలల్లో తెలిసిపోయింది. సీఎం అయిన భాష మారలేదు, దబాయింపులు మారలేదని రేవంత్ రెడ్డి మతిభ్రమించినట్లు మాట్లాడుతూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్నారు. అబద్ధాల ప్రచారం, వీడియో మార్పింగ్లతో రేవంత్ రెడ్డి అందరినీ మించిపోయారు. సంస్కారహీనంగా మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన మీట్ the press లో ఈటల రాజేందర్ మాట్లాడారు.
నా గురించి ఒక వీడియో తిరుగుతుంది. నేనంటే మల్కాజిగిరి ప్రజానీకాన్ని తాగుబోతులు అన్నట్టుగా, మల్కాజిగిరి ప్రజలు తాగుబోతులు అన్నట్టుగా ఏదో మాట్లాడినట్టు ఒక దాన్ని ఏమంటే మార్ఫింగ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక మార్ఫింగ్ చేసి పెడుతున్నారు. నా గురించి ఇంత చరిత్ర తెలిసిన ప్రజలకు ఇట్లాంటి ఈ చిల్లర ఇవన్నీ పెడితే నమ్ముతారా ప్రజలు చెప్పండి? నమ్ముతారా చెప్పండి? శవాలను మోసుకపోయినప్పుడు కూడా, ఉద్వేగానికి గురైనప్పుడు కూడా ఇట్లాంటి భాష మాట్లాడలే. అమరవీరుల శవాలు మోసుకపోయినప్పుడు కూడా మాట్లాడలే. వాళ్ళే వాళ్ళు పెట్టిన దొంగ పోస్టులు ఏముంది చూసిందా? గెలిచే సీట్లు చేజార్చుకున్నాడు అని పెట్టారు చూడు. గెలిచే సీట్ను చేజార్చుకున్నాడు, చేజార్తారు అంటే ఎటు పోతున్నది, ఏం చేస్తున్నారు? ఇదేం పని, ఇదేం పని చెప్పండి. ఇవాళ తప్పకుండా దీని మీద ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తా. నేను ఎప్పుడు చేయలే కానీ ఇప్పుడు తప్పదు కాబట్టి చేస్తా. మల్కాజిగిరి ప్రజానీకానికి ఇలాంటి దొంగల పట్ల, ఇలాంటి దుర్మార్గుల పట్ల, ఇట్లాంటి చిల్లరగాల పట్ల అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.